నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథము నుంచి 91వ దావీదు కీర్తన 14 వచనము, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను. ఇక్కడ భక్తుడు రాస్తున్న మాటలు చూసినట్లయితే దేవునిని ప్రేమించే వారిని దేవుడు తప్పిస్తూ ఉంటాడట. అనేక ప్రమాదాల నుంచి తప్పిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఈ రోజుల్లో చూసినట్లయితే అనేక మంది ధనాన్ని ప్రేమిస్తున్నారు, ఐశ్వర్యాన్ని ప్రేమిస్తున్నారు, పదవులను ప్రేమిస్తున్నారు, బంగారాన్ని ప్రేమిస్తున్నారు. మరి ఇంకా చూసినట్లయితే పొలాలను ప్రేమిస్తున్నారు, ఆస్తులను ప్రేమిస్తున్నారు, అంతస్తులను ప్రేమిస్తున్నారు, దేవునిని ప్రేమించలేని స్థితిలో ఉంటున్నారు. నువ్వు నేను కూడా ఎప్పుడైతే దేవునిని ప్రేమిస్తూ ఉంటామో దేవుడు ఏం చేస్తాడంట, అతనిని తప్పించి అనేక ప్రమాదాలలో కావచ్చు, కరువులలో కావచ్చు, విపత్తులలో కావచ్చు, దేవుడు నిన్ను నన్ను కూడా తప్పిస్తాడని దేవుని వాగ్దానం తెలియజేస్తుంది. అప్పుడు అదే రీతిగా నీవు నేను కూడా దేవునిని ప్రేమించే వారంగా ఉండాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. రెండోదిగా చూసినట్లయితే అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరుస్తానంటున్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుని నామముని ఎరగలేని స్థితిలో ఉంటున్నారు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, ఆయన వాక్యరూపి అయిన దేవుడు అని చెప్పి తెలుసు, కానీ ఆ వాక్యానికి లోబడలేని స్థితిలో ఉంటున్నారు, ఆ వాక్యాన్ని గుర్తించలేని స్థితిలో ఉంటున్నారు. దేవుని నామము అన్ని నామముల కన్నా పైనామము. యేసయ్య నామాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, యేసయ్యను గురించి నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటా ఉంటావో నీ జీవితంలో అనేక అద్భుత కార్యాలు జరిగిస్తాడు. యేసయ్య నిన్ను మరి ఘనపరుస్తాడు, యేసయ్య నీకు తోడుగా ఉంటాడు, యేసయ్య నీకు అండగా ఉంటాడు. కనుక ఆయన నామాన్ని నీవు నేను ఎరిగే వారంగా ఉండాలి. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైతే యేసుని గురించి తెలియనటువంటి వారు ఉన్నారో ఈ దినాన్ని యేసుని గురించి తెలుసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఫర్ ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే మరి దావీదును చూసినట్లయితే గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. ఎక్కడో అరణ్య ప్రాంతంలో గొర్రెలు కాసుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవునిని మహింపరుస్తూ ఉన్నాడు. ఆ అరణ్య ప్రాంతంలో ఉన్న ఆ గొర్రెలు కాసుకుని దావీదుని తీసుకొచ్చి దేవాతి దేవుడు మరి ఇజ్రాయేలును పరిపాలించి రాజుగా చేశాడు. మరి దావీదుకు చేసిన దేవుడు నీకు నాకు చేయడా? నువ్వు అది విశ్వాసం అంటే విశ్వాసంలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఘనపరచునుగాక. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.